Hi friends, welcome back to our channel. Friends, నేను నిన్న వీడియో అయితే పెట్టాను కదా, అది చూసారు కదా అందరూ, Vinayaka Chavithi video. Thank you అండి అందరికీ చూసిన వాళ్ళకి. ఫ్రెండ్స్, ఇది శ్రావణ మాసంలో మేము ప్రతి సంవత్సరం ఊర్లో అమ్మవారు ఉంటారు, సేవ జరుగుతుంది, వనభోజనాలు, బోనాలు ఇవన్నీ అయితే మా ఊర్లో జరుగుతాయని నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అది మీరు చూసే ఉంటారు. అయితే ఈ సంవత్సరం మేము ఎలా జరుపుకున్నాము sravanamaasamlo bhonalu, అమ్మవారి సేవ, వనభోజనాలు అనేది ఈరోజు మీకు వీడియో చూపించాలనుకుంటున్నాను. దానికి ముందైతే మేము ముందు రోజు వెళ్ళి ఇల్లు క్లీనింగ్ అవన్నీ అయితే వీడియో చేశానండి. ఫస్ట్ అయితే ఆ వీడియో పెడుతున్నాను. ఇది మా గుడిలో అమ్మవారు అనమాట, త్రిపుర సుందరి దేవి తిప్పలమ్మ తల్లి అనమాట. ఇది గుడి. ఇది ఆ రోజు తీసిన వీడియో కాదండి, ఇక్కడ గుడి వరకు అయితే. ఇది ఇంతకుముందు మేము గుడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. చూడండి ఇక్కడ ఎంత బాగుంది కదా గుడి దగ్గర. ముందు చెరువు ఉంటుంది, బతుకమ్మ కూడా ఇక్కడే ఆడతామన్నమాట, ఇక్కడే వదులుతాము. ఇదిగోండి మా ఊరి అమ్మవారు త్రిపుర సుందరి తల్లి తిప్పలమ్మ, మా అందరినీ చల్లగా చూసే తల్లి అన్నమాట. ఈరోజు అమ్మవారి సేవ ఉంది. దీనికి ముందు రోజు మేము వచ్చి, మేము ఊరికైతే ఆ రోజు ముందు రోజు వచ్చామన్నమాట. ఇంకా ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలో అన్నీ ముందు రోజు చేసుకున్నాము. మా పిల్లలు మేము అందరము కలిసి అయితే ఇల్లు క్లీన్ చేసుకున్నాము, కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాము అన్నమాట. ఆ పువ్వులు తెంపుకొని పూల మాలలు, ఇంకా ముందు రోజు ఊర్లో ఒక 1 మంత్ ముందైతే, ఇంతకుముందు శ్రావణ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయిపోయేంత వరకు అయితే అఖండం తీసి అమ్మవారికి ఊర్లో భజనలు అయితే వేసేవాళ్ళండి సాయంత్రం పూట. ఈసారి అయితే ఒక 3 డేస్ ముందు అలా తీశారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి గుడిలో అమ్మవారు, ఇంకా సీతారాముల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడే ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాము. మా బాబు క్లీన్ చేస్తున్నాడు పైన స్టెప్స్ దగ్గర నుంచి. ఒక్కరోజే టైం ఉంది కదండి, అందుకే పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట.
చేసుకురా పోరా, అదే
ఆహా, ఆడ కడిగింది, ఈడ పెట్టు.
అంటే ఇలా కలిస్తే మళ్ళీ ఆడంటే మళ్ళీ వస్తే
ఈడ పెట్టు, ఈడ పెట్టు, మళ్ళీ పోతావే.
ఇక్కడ పిల్లలైతే కడుగుతూ వాళ్ళ నానమ్మ వాళ్ళ తాతతో అయితే చెప్తే వినకుండా నేను ఇలానే చేస్తాను అలానే చేస్తాను అయితే వాళ్ళ ఇష్టానికైతే చేస్తున్నారు. ఇంకా సర్లే చేయని అని చెప్పేసి అయితే వదిలేసాము, మన క్లీన్ చేసింది కావాలని చెప్పేసి.
ఇదిగోండి ఇక్కడ మా పాప ఏం చెప్తుంది అంటే, మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము, ఇదిగోండి మా పూల చెట్లు, మా బంతి పువ్వులు ఇన్ని పూసాయి, ఇవన్నీ కోసి పూలమాలలు కడుతున్నాము అని చెప్పేసి అయితే చెప్తుందనమాట. చేత్తో కోయకుండా సీజర్తో కట్ చేస్తుందంట. అది ట్రై చేసింది కానీ అది అవ్వలేదు. లాస్ట్కి మళ్ళీ చేత్తోనే కోసాము. చాలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అన్ని దర్వాజాలకి, గేట్కి, అమ్మవారికి, ట్రాక్టర్కి అవన్నీ అయితే చాలా మాలలు అయితే కుచ్చామన్నమాట. నైట్ అంతా కూర్చొని ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయి సామాన్లు సర్దుకొని నెక్స్ట్ ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి ఎన్ని పూలు వచ్చాయో చూడండి. కోయాలనిపించలేదు. ఇదిగోండి మందార పింక్ కలర్, ఇంకా ఎల్లో, ఈరోజు కోయాలనిపించలేదు. చెట్ల పైన ఉంటేనే బాగుంది, కానీ పండగ కదా కావాలి, అందుకని చెప్పేసి ఇంట్లోవే కోసామన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే పూలమాలలు గుచ్చుతున్నాము నైట్ టైము. ఇంకా నెక్స్ట్ డే అమ్మవారికి బోనంకి అని చెప్పేసి మిగతా పూలు కూడా కోసామన్నమాట. అవి కూడా మాలలు అల్లి పెడుతున్నాము. మార్నింగ్ 8:30 కల్లా అమ్మవారు వస్తారని చెప్పారనమాట. అప్పటి వరకు అన్నీ రెడీ అవ్వాలి కదా, బోనం చేసుకోవాలి, అమ్మవారికి చీర, కొబ్బరికాయ, నివాళి అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారితో పాటు ఆ కండం వస్తుందన్నమాట. అప్పుడు మళ్ళీ ఆ కండంకి ఉంటుంది ప్రాసెస్. అక్కడ వాటర్ పోసి కొబ్బరికాయ కొట్టుకుంటాము. ఇంకా అమ్మవారికి చీర, గాజులు అవన్నీ సమర్పించుకుంటామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇదిగోండి ముందు డోర్కి అయితే పెట్టాం కదా, మిగతావి ఇంకా దేవుడికి, దేవుడి సెల్ఫ్కి, ఇంకా గేట్ దగ్గర ట్రాక్టర్కి అవన్నీ అయితే కుచ్చి పెట్టామన్నమాట. ఇదిగోండి ఇన్ని పూలు వచ్చాయి ఫ్రెండ్స్. పూలు గుచ్చే టైంకే అఖండం కూడా వచ్చిందనమాట. అప్పుడు 9:30 ఆ టైం అవుతుంది. అఖండంకి ఒక నిండు బిందెతో నీళ్ళు తీసుకొచ్చి పోయాలన్నమాట. ఇవైతే బోనంకి మాలలు కట్టి పెట్టామండి. నీళ్ళు తీసుకొచ్చి పోసి నివాళి ఏర్పాటు చేసుకొని కొబ్బరికాయ, అగరబత్తులు, పువ్వులు ఆ ఖండం దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఖండంలో ఆయిల్ పోసి కొబ్బరికాయ కొట్టి అవన్నీ అయితే చేయాలి. చూడండి ఆ ప్రాసెస్.
తీస్తూనే ఉన్నావు.
ఫ్రెండ్స్ చూసారు కదండి, చుట్టూరా భజన, మధ్యన అఖండము. ఇందాక చెప్పాను కదా ప్రాసెస్, కొబ్బరికాయ కొట్టడం అదంతా ఇక్కడ కనిపిస్తుంది చూసారా. నెక్స్ట్ వీడియోలో అయితే అమ్మవారు సేవ, ఇంకా మేము వనభోజనాలు, బోనాలు అదైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. వీడియో చూసిన అందరికైతే thank you అండి.